ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తి పరిచయం వల్ల జరగబోయేది ఇదే. అయితే ఏ నూతన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, వారి పరిచయం వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, అలాగే Simha rasi వారికి ఈ రోజు దినఫలం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు చూస్తే మీ యొక్క లైఫ్లోకి కొత్త వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. అంటే వారు మీకు ఏ విధంగా అయినా సరే పరిచయం కావచ్చు. అంటే ఏ రకంగా మీకు పరిచయమైనా సరే వారి యొక్క పరిచయం మాత్రం మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులను, చేర్పులను తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, లేదా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా యాత్రలకు వెళ్ళినప్పుడు, ఇలా ఎక్కడైనా సరే ఎటువంటి ప్రయాణాలు అయినా సరే వారు మీకు పరిచయం కావచ్చు. కానీ వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులను తీసుకుని వస్తుంది. అంటే మీరు ఏదైనా విషయం గురించి చాలా కాలంగా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు. అయితే వారి యొక్క పరిచయం వల్ల మీరు వారితో చాలాసేపు చాలా విషయాలు చర్చిస్తారు. వారితో చర్చించిన విషయాల్లో మీరు మీ యొక్క జీవితంలో ఏ క్లారిటీ లేక ఏ విషయంలో అయితే కన్ఫ్యూజన్కి లోనవుతున్నారో దానికి సంబంధించి మీకు క్లారిటీ రాబోతుంది. అంటే వారి మాటల ద్వారా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఒక విషయంలో క్లారిటీని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలనేవి ఉండబోతున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి పొందుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక అవకాశాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఈ అవకాశం కోసమే మీరు ఎదురు చూశారు. అటువంటి అవకాశాన్ని మీరు పొందుకునే సూచనలైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. Simha rasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటూ మొదలు పెట్టలేకపోతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ పని మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. Simha rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈరోజు సమయం చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు సాధారణమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. వ్యవసాయదారులకి ఈరోజు ఒక శుభవార్త వినిపించబోతుంది. కుల వృత్తులు చేసుకుంటున్న వారు వారి యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక కీలకమైన మార్పును చూడబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వ్యక్తులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. సూర్య భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. సూర్యారాధనతో మీ యొక్క జీవితంలో అనుకున్న లక్ష్యాలను మీరు రీచ్ కాగలుగుతారు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.